మీలో ఎవరు బిచ్చగాడు ప్రోగ్రామ్ మళ్ళీ స్వాగతం. మీలో ఎవరు బిచ్చగాడు ప్రోగ్రామ్ మళ్ళీ స్వాగతం. ఇప్పుడు వచ్చిన మళ్ళీ కంటెస్టెంట్లు అడగబోతున్నాం. హాయ్ అండి.
హాయ్.
నిమ్మకాయలు పులుపుగా ఉండడానికి కారణమైన పదార్థం ఏంటి? ఆప్షన్స్ చెప్తా. Option A citric acid, option B carbonic acid, option C sulphuric acid, option D acetic acid.
Citric acid.
కన్ఫామా? Me answer నేను లాక్ చేయబోతున్నాం. ఆన్సర్ కనుక తప్పుగా చెప్తే మీ అకౌంట్లోంచి పదివేలు కట్ అయిపోతాయి.
నా అకౌంట్లో రూపాయి లేదు.
ఆలోచించుకోండి. ఎవరికైనా కాల్ చేస్తారా? ఎవరికైనా కాల్ చేసి సహాయం అడగాలనుకుంటున్నారా?
మా అకౌంట్లో రూపాయి లేదు. మా అకౌంట్లో రూపాయి లేదు.
నా దగ్గర పావలా కూడా లేదు, నా దగ్గర పావలా కూడా లేదు. సరే, రాంగ్ ఆన్సర్ చెప్తే ఇప్పుడు టాస్క్ ఒక టాస్క్ చేయండి. ఎవరికైనా ప్రాంక్ కాల్ చేయండి. మీ పేరేంటి?
మా అన్నకు చేస్తా.
మహేశ్వరి.
మహేశ్వరియా? మీ అన్నకు చేస్తారా? చేసి ఏం చెప్తారు?
ఏం చెప్పాలని?
అన్న పబ్బుకి వెళ్తాను ఏమంటాడు? అన్న పబ్బుకి వెళ్తాను ఏమంటాడు?
సరే,
అన్న పబ్బుకి వెళ్తాను ఈరోజు ఏమంటావు? ఇంట్లో ఎలాగో కవర్ చేయను.
ఏం కథలు పడుతున్నావు అంటాడు.
ఎవరికి చేయాలి? అన్నకు చేయాలి.
అన్నకే చేసి అన్న పబ్బుకి వెళ్తానన్న ఫ్రెండ్స్తో.
చేయడు.
హేమక్కకు జై, హేమక్కకు జై.
హేమక్కకి.
అబ్బాయికే చేయండి.
ఆ ఫోన్
బ్రదర్ బ్రదర్ ఎవరు మీకు? బ్రదర్ ఎవరు అవుతారో బ్రదర్లో చేస్తే వాళ్ళు భయపడించండి, పబ్బుకి వెళ్దాం అనుకుంటున్నాం అది ఇది.
అంటే మా సిస్టర్ కూడా భయపడుతుంది అనమాట, అందుకని ఆ, చేద్దాం.
అవునా?
A few moments later.
వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
మీరు కాల్ చేసిన వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. దయచేసి మళ్ళీ కొంచెంసేపు ఆగి ప్రయత్నించండి.
హలో
హలో అక్క,
చెప్పమాయి.
హేమ.
ఇక్కడ పబ్ ఉందంట, పోవాలా మరి?
ఏంది ఏంది?
ఎందుకు నవ్వుతున్నావు అక్క? ఇక్కడ ఒక పబ్ ఉందంట, పోవాలా మరి?
ఎవడే మీకు పప్పు ఉందని చెప్పినోడు వేస్ట్ నా కొడుకు. ఎవడే మీకు పప్పు ఉందని చెప్పినోడు వేస్ట్ నా కొడుకు. సిగ్గు లేదక్కను.
లే కాదక్క, టెంపుల్ వెళ్దాం అనుకున్నాము కానీ ఇక్కడ
కానీ మా డ్రెస్సింగ్ సెన్స్ బాగాలేదక్క.
టెంపుల్ వెళ్దాం అనుకున్నాము కానీ ఇక్కడ
కానీ మా డ్రెస్సింగ్ సెన్స్ బాగాలేదక్క.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
అందుకు ఇక్కడ ఒక అన్న కలిసిండు. ఇంకా వద్దక్క, ఇక్కడ కొంతమంది అన్నలు కలిసిర్రు.
వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి ఫస్ట్.
చెప్పింది నేనే, నన్నే తిన్నట్టుంది. సరే, ఆన్సర్ వచ్చేసి రైట్ ఆన్సర్ చెప్పారు. మీ అకౌంట్ లో ఉన్న డబ్బులు కూడా పోతాయి. మీ అకౌంట్ లో ఉన్న డబ్బులు కూడా పోతాయి.
ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. కరెక్టే, కరెక్ట్. అందుకే కరెక్ట్ ఆన్సర్ చెప్తే డబ్బులు పోతాయి. సరే పోతాయి.
వస్తాయని చెప్పి.
ఇంగ్లీష్ లెటర్స్లో ట్వంటీ ఫస్ట్ లెటర్ ఏది?
Twenty first
letter ఏది? ట్వంటీ సిక్స్ ఆల్ఫాబెట్స్లో ట్వంటీ ఫస్ట్ లెటర్ ఏది? Tick tick one, tick tick two, tick tick three, tick tick four, tick tick five.
అంటే
Time up, time up. Why కాదు చెప్పాలి, ఎందుకంటే నేను చెప్పలేను. ఆలోచించండి ఇంకా, థింక్.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
వీళ్ళు ఏబిసిడ్లు, మీరు ఏం చదువుతున్నారు ఇప్పుడు?
ఇంటర్.
ఇంటర్కి వచ్చా, ఇంటర్కి రాగానే ఏబిసిడ్లు కూడా మర్చిపోయారు. అసలు alphabets twenty tea లేదు, కాఫీ కూడా లేదు, లేదు కాఫీ కూడా లేదు.
T T T T
టీ కాఫీ కాదు, వేరేది ఏదైనా చెప్పండి. లెమన్ టీ, అల్లం టీ కాకుండా.
టీ రైట్ అనుకుంటున్నా.
రైటా? కరెక్ట్ అదే అనుకుంటున్నారా? పక్కా.
ఏమో నాకైతే.
చీ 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 twenty six alphabet twenty first alphabet ఏంటంటే చెప్పలేకపోతున్నారు. ఓకే, ఆన్సర్ వచ్చేసి you.
టీ
You
oh you అంట.
ఫస్ట్ అన్నారు కదా.
ట్వంటీ ఫస్ట్ అన్న,
లాస్ట్ లాస్ట్ నుండి ట్వంటీ లాస్ట్ నుండి ట్వంటీ
ఓహో ఓకే, ఓహో ఓకే.
ట్వంటీ ఫస్ట్ వచ్చేసి you.
ట్వంటీ ఫిఫ్త్. Okay you.
ఇప్పుడు వీళ్ళు నైన్ టేబుల్ చెప్పబోతున్నారు పనిష్మెంట్గా. నైన్ టేబుల్ చెప్పండి
చెప్పు.
చెప్పు.
లావణ్య.
నేను తెలుగులో చెప్తాను.
తెలుగులోనా? తొమ్మిది తొమ్మిది ఒకటి తొమ్మిది
తొమ్మిది తొమ్మిది వేల పద్దెనిమిది, తొమ్మిది మూడు ఇరవై ఒకటి, తొమ్మిది నాలుగు ముప్పై రెండు, తొమ్మిది ఐదు యాభై ఐదు.
యాభైయా? యాభైయా? ఇప్పుడు ఎంత ఏంట్రా?
ఇవాళ వచ్చింది కూడా
తొమ్మిది ఐదు నలభై తొమ్మిది,
బోర్డ్ ఎగ్జామ్ పాస్ అయ్యారా టెన్త్?
వచ్చింది కూడా ఇవాళ.
తొమ్మిది ఆరు నలభై ఎనిమిది, తొమ్మిది ఏళ్ళు యాభై ఆరు, తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఎనిమిది యాభై తొమ్మిది.
ఓ ఊరికే ఊరికే వద్దు, ఇంకా ఇబ్బంది పడవద్దు, వద్దు ఇంకా ఇబ్బంది పడవద్దు. నైన్ టేబుల్ మర్చిపోయారు, పోనీ ఎయిట్ టేబుల్ అయినా వచ్చా?
చెప్పు.
ఎనిమిది ఒకటి ఎనిమిది, ఎనిమిది రెండు పద్దెనిమిది, ఎనిమిది మూడు ఇరవై ఏడు.
అట్లా చెప్తాను.
ఆడా ఆడు ఇడు కాదు, ఆడు ఇడు కాదు.
అబ్బా
ఏ గ్రూప్? బైపీసీ.
బైపీసీ.
అందుకే బైపీసీ వీళ్ళు ఎందుకే తీసుకున్నారు, వీళ్ళకి మ్యాథ్స్ రాదు. బైపీసీ ఫుల్ ఫామ్ ఏంటి
తెలీదు తెలీదు
తెలీదా?
బైపీసీ ఫుల్ ఫామ్ తెలీదా నీకు?
మీకు తెలుసా?
తెలీదు.
నేను బైపీసీ కాదు,
మీరు?
అబ్బా ఇవన్నీ క్యామ్లో పెట్టకండి అబ్బా, వేరే క్వశ్చన్ అడగండి.
సిసి
అబ్బా ఇవన్నీ క్యామ్లో పెట్టకండి అబ్బా, వేరే క్వశ్చన్ అడగండి.
సిసి.
సరే, మీరు బైపీసీ తీసుకోవడానికి కారణం ఏంటి?
అంటే ఎంపీసీ టఫ్గా ఉంటుందని బైపీసీ తీసుకున్నాం.
అది ఎయిట్ టేబుల్ చెప్పనప్పుడు అర్థమైంది నాకు. అది ఎయిట్ టేబుల్ చెప్పనప్పుడు అర్థమైంది నాకు.
ఏదైనా టఫే కానీ బైపీసీ బాగుంటుంది.